MAHASIVARATRI సందర్భంగా మేడ్చల్ నియోజకవర్గం కీసర మండల కేంద్రం పరిధిలోని KEESARA GUTTA శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో మాజీ ఎంపీ సంతోష్ కుమార్తో కలిసి చామకూర మల్లారెడ్డి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అభిషేకం చేయడం జరిగింది.
ముందు నడుస్తున్నాండి స్వామి, ఫోన్ బంద్ చేయి.
గురు ఘంటారం తత్ర దేవతా స్మరణాంజనం. కొన్ని నెత్తులు నీళ్ళు చదువుకోండి సార్. ఆచమ్యాస్తం ప్రక్షాళ్యాః చేతులు నీళ్ళు పోసుకుని తాగండి. ఓం కేశవాయ స్వాహ, కేశవాయ నమః, నారాయణాయ స్వాహ, నారాయణాయ నమః, మాధవాయ స్వాహ, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణ కుమార నామధేయస్య రోహిణి నామధేయస్య సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం యజమానస్య అడపాల గోత్రోద్భవస్య మల్లారెడ్డి నామధేయస్య ధర్మపత్న్యాః కల్పనా నామ్ని ఆయుష్యాభివృద్ధ్యర్థం యజమానస్య కుమారస్య మహేంద్ర రెడ్డి నామధేయస్య శాలిని నామధేయస్య భద్రారెడ్డి నామధేయస్య ప్రీతి నామధేయస్య చంద్ర నామధేయస్య జూనియర్ మల్లారెడ్డి ప్రసాద కళాంధ్రారెడ్డి నామధేయస్య శివాంగరెడ్డి నామధేయస్య సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం అందరూ భగవంతుని ప్రార్థన చేస్తూ చెప్పండి సార్.
మహేందర్ రెడ్డి, శాలిని, భద్రారెడ్డి, ప్రీతి, చందన, జూనియర్ మల్లారెడ్డి, మల్లారెడ్డి, శివాంగ్ రెడ్డి.
అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధ్యర్థం MAHASIVARATRI విశేష సమయే యథాశక్తి నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః.
ధైర్య, ధైర్య, వీర్య, విజయ, అభయ, ఆయు, ఆరోగ్య, అష్టైశ్వర్య, MAHASIVARATRI.
ఓం నమః శివాయ పెట్టండి. ఓం భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, దేవుడి పెట్టండి సార్. ఓం పశుపతయే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతో దేవాయ నమః. స్వామిని ప్రార్థన చేసి ఇప్పుడు స్వస్తి, స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే పరమేశ్వర.
విద్యాం, బుద్ధిం, బలం, ఆయుష్యం,
భగవంతుని ప్రార్థన చేస్తూ చెప్పారు. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే.
మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, మహేశ్వర, యత్పూజితం మయా దేవ పరిపూర్ణం
జై బోలా శంకర భగవాను కీ
జై.
అంటే తలకాయ స్వామి దానికి నమస్కారం.
ఓం
ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు.
రూపేభ్యః జై బోలా శంకర భగవాన్.
ఓం నమ శివాయ.
ఓం మహాదేవ హర. మంత్రపుష్పం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వః విద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మ శివో మే అస్తు సదాశివం. అందరూ భగవంతుని ప్రార్థన చేసుకుని మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, మహేశ్వర పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు.
మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, మహేశ్వర పూజితం మయా దేవ పరిపూర్ణం.
యథాశక్తి MAHASIVARATRI పర్వదిన సమయే యథాశక్తి అభిషేక పూజన భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ భవానీ సూత్రక్షేత్ర నిర్భస్మర్పించండి. యదత్పరం పరమేశ్వరార్పణమస్తు.
ఈరోజు MAHASIVARATRI పర్వదినం సందర్భంగా దేశ ప్రజలందరికీ కూడా, భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు. ఈరోజు మా సౌతుల్నే పెద్ద టెంపుల్ రామలింగేశ్వర స్వామి టెంపుల్ కీసర, ఈ బ్రహ్మోత్సవాలు కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఈ టెంపుల్కి కూడా ఒక 5-6 లక్షల మంది వస్తున్నారు. అధికారులు కానీ, పోలీస్ అధికారులు కానీ, కలెక్టర్ కానీ చాలా పర్ఫెక్ట్గా అన్ని విధాల భక్తులకు సౌలత్ చేసిండ్రు. పర్ఫెక్ట్ వాళ్ళకి అన్నీ కూడా అన్నదాన భోజనాలు కూడా 5-6 వైశ్య సంఘం కానీ, రెడ్డి సంఘం కానీ, వంజర్ సంఘం కానీ, అందరి సంఘాలలో కూడా అన్నదానాల కార్యక్రమాలు కూడా షురూ చేస్తున్నారు. కొత్తగా చైర్మన్ అయ్యిండు నారాయణ శర్మ గారు. అందరు కూడా బాగా పనిచేస్తున్నారు. భక్తులందరికీ కూడా ఎటువంటి ఇది కలగకుండా అందరు కూడా సౌకర్యంతో అందరు దర్శనం చేసుకొని పోవాలని కోరు.
మీ నియోజకవర్గ ప్రజలకు.
అందరికి కూడా మేడ్చల్ ప్రజలు, నా మేడ్చల్లోనే ఉంది ఇది. ఈ రామలింగేశ్వర స్వామి టెంపుల్ కీసరలోనే ఉంది, కీసర మేడ్చల్లోనే ఉంది. ఆయన దయ వల్లనే నేను ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, ఇప్పుడు ఎమ్మెల్యే కూడా ఉన్నా. నాకు ఆయన దయ ఎంత ఉందో అనుకుంటున్నావు కీసర స్వామిది. ఇవాళ మల్లారెడ్డి మీ ఎమ్మెల్యే అంటే ఏమనుకుంటున్నావు? భారతదేశంలోనే 3 యూనివర్సిటీలు, పెద్ద విద్యా సంస్థ, ఇండియాలోనే పెద్ద విద్యా సంస్థ వేత మల్లారెడ్డి. ఆ దయ, ఆ భగవంతుని దయతోటి.